హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అండి. వీడియో ఏంటి అంటే మీ ముందుకైతే ఇప్పుడు ఒక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఏంటి అంటే పిల్లల స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా అండి. సో డైలీ స్కూల్కి వెళ్ళొచ్చాకైతే మనం బాటిల్ అయితే క్లీన్ చేస్తాం కదా అండి. క్లీన్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే బాటిల్ని లిక్విడ్ కానీ సోప్ కానీ వేసి అయితే క్లీన్ చేస్తారండి. సో అలా కాకుండా నేనైతే ఒక చిన్న మంచి యూస్ఫుల్ వీడియో అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటి అది అంటే నేనైతే బాటిల్ క్లీన్ చేయడానికి ఫస్ట్ సాల్ట్ అయితే తీసుకున్నా టూ స్పూన్స్, అండ్ వంట సోడా తీసుకున్నా వన్ స్పూను, అండ్ కొన్ని రైస్ తీసుకున్నా అండి. సో కొత్త బాటిల్స్ కానీ చాలా రోజులు అంటే టూ డేస్ త్రీ డేస్ ఒకసారి క్లీన్ చేయకపోయి ఉంటే ఇలా చేస్తేనైతే తొందరగా క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఈ వీడియోని అయితే క్లిక్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమైపోతుంది. నేనైతే బాటిల్లో వన్ స్పూన్ అయితే వేస్తున్నా సాల్ట్. ఆ తర్వాత సెకండ్ బాటిల్లో వన్ స్పూను వంట సోడా అన్నమాట, కొద్దిగా వంట సోడా కొద్దిగా, ఇంకో బాటిల్లో వంట సోడా కొద్దిగా. సో వంట సోడా ఉంది, సాల్ట్ అయిపోయిన తర్వాత రైస్ వన్ స్పూను, ఇంకో బాటిల్లో వన్ స్పూన్ రైస్. సో ఇవన్నీ వేయడం వల్ల బాటిల్ అయితే నీట్గా అయిపోతుంది అన్నమాట, స్మెల్ రాదు. బియ్యం ఎందుకు పోసుకున్నా అంటే లోపల కొంచెం జిడ్డులాగా ఉంటే సోడాతో పాటు సాల్ట్తో పాటు ఇదైతే బియ్యం తీసుకొస్తుంది అన్నమాట. అందుకే నేనైతే బియ్యం వన్ స్పూన్ అయితే యాడ్ యాడ్ చేసుకున్నాను అన్నమాట. కొద్దిగా వాటర్ అండి షేక్ చేయడం కోసం. ఇలా క్యాప్ పెట్టేసి ఇలా అవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే షేక్ చేయాలన్నమాట. సో ఇప్పుడైతే నేను షేక్ చేశాను అన్నమాట. ఇప్పుడైతే మీకైతే చూపిస్తా వాటర్ ఎలా క్లీన్ అయిపోయాయో, జిడ్డు పోయి బాటిల్స్ అయితే ఎలా క్లీన్ అయ్యాయో చూపిస్తా అండి. చూడండి, జిడ్డు ఇలా పోతుంది అన్నమాట. బాటిల్ చూడండి ఇలా క్లీన్ అయిపోతుంది.
చూడండి వాటర్ చూడండి, మీరు వాటర్ చూస్తే అర్థమైపోతుందండి. వాటర్ చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత జిడ్డుగా వస్తుందో బాటిల్. ఇలా క్లీన్ అయితే కనిపిస్తుందండి. సో స్టీల్ బాటిల్స్ ఇవే కాకుండా చిన్నపిల్లలు స్టీల్ బాటిల్లో ఫీడింగ్ చేస్తారు కదా అండి. సో ఈ బాటిల్ కూడా అలాగే క్లీన్ చేస్తే పాలు తాగే వాళ్ళకి ఇన్ఫెక్షన్ అనేది ఉన్న ఉండదన్నమాట. సో అదే మాదిరిగా ఈ బాటిల్ కూడా క్లీన్ చేసుకోండి ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే. సో ఇప్పుడైతే క్లీన్ అయి వాటర్ అయితే చూపిస్తున్నా చూడండి ఎలా జిడ్డుగా అయిపోయినాయో వాటర్ మీకైతే దగ్గర నుండి చూపిస్తా చూడండి. వాటర్ ఇలా అయితే క్లీన్ అయ్యాయండి వాటర్ బాటిల్స్. చూడండి ఎంత క్లీన్గా అయిపోయాయో. నేనైతే ఇప్పుడు చెప్పిన మాదిరిగా అయితే మీరు ట్రై చేయండి, చాలా నీట్గా అయిపోతాయి వాటర్ బాటిల్స్. పిల్లలకి కూడా ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు నేను చెప్పిన మాదిరిగా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.